ఈ ఫోటోలు చూస్తున్నారు కదా, నిన్న సురభారతి సమితిలో హైదరాబాద్ సంస్కృత దినోత్సవంలో భాగంగా పర్మిషన్ ఇచ్చిన రాములు గారికి, ప్రొఫెసర్ రాములు గారికి ముందుగా కృతజ్ఞతలు. నాకు తోచిన నాలుగు భావాల్ని ఎంఏ స్టూడెంట్స్తో పంచుకోవటం జరిగింది. వాళ్ళకి పాఠం చెప్పినట్లు నటించా అంతే, వాళ్లే చదువుకున్నారు. అయితే వాళ్ళందరికీ నా మీదున్న ప్రేమాభిమానాలకి గుర్తుగా, ఏమండి ఆఖరి పరీక్ష అయిపోతుంది, కలుద్దాం ఒకసారి రారాదా, మేమందరం మీ ఇంటికి రావడం కన్నా మీరు ఇక్కడికి రండి అన్నారు. సరే అని వెళ్ళా. ఆశ్చర్యం ఈ సన్మాన కార్యక్రమం. ఈ ఫోటోలో మీకు కనపడుతున్నారు చూసారా, ఆవిడ పేరు భారతీదేవి గారు. జస్ట్ ఎనభై మూడే సంవత్సరాలు ఆవిడకి. ఆవిడ మా ఇల్లాలకి శాలువా కప్పుతున్నటువంటి దృశ్యం. ఇక వచ్చిన మిత్రులు వాళ్ళందరూ, ఆయన సుబ్బయ్య గారు ఏ ఈవెంట్ జరిగినా ఫోటోలు తీసేది వారే, శాలువాలు కప్పి ఇలా సత్కరించారు. ఇంకా చాలా ఫోటోలు తీశారు, అవన్నీ నాకు రాలేదు, కానీ వచ్చిన వాటితోటి మీతో పంచుకుంటున్నా నా ఆనందాన్ని. రాములు సార్కి మా విజయ్ కుమార్ గారు సత్కరిస్తున్నటువంటి సందర్భం. ఇక మా ఇద్దరిని మిగతా మిత్రులందరూ, లలిత గారు, పరిమళ గారు, రాణి గారు, వీళ్ళందరూ శాలువాతో కప్పారు. ఇక ఆ విగ్రహం చూడండి, ఆ విగ్రహాన్నే భారతీదేవి గారు నాకు బహూకరించారు. ఈ అమ్మవారిని ఆవిడ శ్రద్ధగా ఒక శిల్పాచారిని పట్టుకుని ఆవిడ నిర్దేశించి ఈ మూడు అడుగుల విగ్రహాన్ని తయారు చేయించి తెచ్చి నాకు ఇచ్చారు. దీంతో పాటు మంచి పట్టుబట్టలు కూడా ఇచ్చారండి. ఇచ్చి దేవీ నవరాత్రుల్లో అమ్మవారి పూజ చేస్తున్నప్పుడు తప్పకుండా మీరు కట్టుకోవాలి సార్ అని చెప్పి మరీ ఇచ్చారు. కట్టుకోకుండా ఎలా ఉంటాం? ఇలా అమ్మవారు ఇంటికి చేరిందండి. ఇంటికి చేరి మా పూజా మందిరంలో కూర్చుంది. ఇక ఆ అమ్మాయి శ్రద్ధ ధామ్మని కాళ్ళ మీద పడింది, నాకు భయం వేసింది. ఇట్లా వీళ్ళందరితో కలిసి తీసుకున్నటువంటి ఈ చిన్న ముచ్చటని మీ అందరితో పంచుకోవాలి అని ఈ చిన్న వీడియో. ఇది నాకు జరిగిన సత్కారము కాదు, ఇది సంస్కృత భారతికి జరిగిన సత్కారము, సంస్కృత భాషకి ఉన్నటువంటి గౌరవము. నేను దానిలో కేవలం నిమిత్త మాత్రుణ్ణి.